ప్రముఖ డైరెక్టర్ AS Ravi Kumar Chowdary హఠాన్మరణం టాలీవుడ్ను దిగ్భ్రాంతికి గురిచేసింది. Balakrishna, Gopichand లాంటి సీనియర్ హీరోలతో పాటు నితిన్, సాయి దుర్గ తేజ్, నితిన్, రాజ్ తరుణ్ తదితర యంగ్ హీరోలతో సినిమాలు తీసిన ఆయన మంగళవారం జూన్ 10 రాత్రి గుండెపోటుతో కన్నుమూశారు. టాలీవుడ్లో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ డైరెక్టర్ AS Ravi Kumar Chowdary హఠాన్మరణం చెందారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతోన్న ఆయన మంగళవారం జూన్ 10 రాత్రి తుది శ్వాస విడిచారు. టాలెంటెడ్ డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్న రవికుమార్ చౌదరి ఉన్నట్లుండి కన్నుమూయడం టాలీవుడ్ ప్రముఖులతో పాటు అందరినీ కలిచివేస్తోంది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు రవికుమార్ చౌదరికి నివాళి అర్పిస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు. ఇక రవికుమార్ చౌదరి విషయానికి వస్తే, ఏపీలోని గుంటూరుకు చెందిన ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. 1995లోనే కృష్ణ నటించిన అమ్మదొంగ సినిమాకు రవికుమార్ చౌదరి అసిస్టెంట్ డైరెక్టర్గా వ్యవహరించారు. ప్రముఖ దర్శకుడు సాగర్ వద్దనే సుమారు దశాబ్ద కాలం పాటు పనిచేశారు. అలాగే మధ్యలో శ్రీనువైట్ల తెరకెక్కించిన నీకోసం సినిమాకు కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా వ్యవహరించారు. 2002లో యజ్ఞం సినిమాతో డైరెక్టర్గా పరిచయమయ్యారు రవికుమార్ చౌదరి. Gopichand ను హీరోగా పరిచయం చేస్తూ తెరకెక్కించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అయితే ఆ తర్వాత వరుసగా పరాజయాలు ఎదుర్కొన్నాడీ డైరెక్టర్. ఎన్నో ఆశలు పెట్టుకుని Balakrishna తో తెరకెక్కించిన వీరభద్ర సినిమా పెద్దగా ఆడలేదు. అలాగే నితిన్తో చేసిన ఆటాడిస్తా సినిమా కూడా వర్కవుట్ అవ్వలేదు. దీంతో కొద్దిగా గ్యాప్ తీసుకున్నాడు రవికుమార్. అయితే 2014లో మెగా మేనల్లుడు Sai Dharam Tej తో తెరకెక్కించిన Pilla Nuvvu Leni Jeevitham సూపర్ హిట్ అయ్యింది. ఈ సినిమా రవికుమార్ను మళ్లీ దర్శకుడిగా నిలబెట్టింది. దీని తర్వాత తనకు మొదటి సినిమా అవకాశం కల్పించిన Gopichand తో మరొకసారి సౌఖ్యం సినిమా చేశారు. అయితే ఈ మూవీ పెద్దగా విజయం సాధించలేదు. ఆ తర్వాత చాలా గ్యాప్ తీసుకుని రాజ్ తరుణ్తో తిరగబడరా సామి తెరకెక్కించాడు. ఇది కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. ఇలా వరుసగా సినిమాలు పరాజయం పాలవ్వడంతో రవికుమార్ చౌదరి డిప్రెషన్లోకి వెళ్లిపోయాడని ఆ మధ్యన ప్రచారం జరిగింది. ఈ క్రమంలోన మద్యానికి కూడా బానిసైనట్లు రూమర్లు వచ్చాయి. Director AS Ravi Kumar Chowdary, known for films like Game, Veerabhadra మరియు Pilla Nuvvu Leni Jeevitham, passed away due to cardiac arrest. Om Shanti pic.twitter.com/s2bjjack Vansi Kaka @Vansikaka June 11, 2025. కాగా తిరగబడరా సామి సినిమా ప్రమోషన్లలో భాగంగా రవికుమార్ చౌదరి వరుసగా వివాదాల్లో ఇరుక్కున్నాడు. ఈ సినిమా హీరోయిన్లలో ఒకరైన మన్నారా చోప్రాను ఆయన బహిరంగంగా ముద్దు పెట్టుకోవడం వివాదానికి దారితీసింది.
అలాగే ఓ సినిమా ఈవెంటులో ఓ స్టార్ హీరోను ఉద్దేశిస్తూ రవికుమార్ చేసిన కామెంట్స్ కూడా అభిమానులకు ఆగ్రహాన్ని తెప్పించాయి. ముక్కుసూటి మనిషిగా పేరొందిన రవికుమార్ చౌదరి తన సినిమాలతో పాటు వివాదాలతోనూ గుర్తింపు తెచ్చుకున్నాడు. అలాంటి మనిషి ఇప్పుడు సడెన్గా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లడం అందరినీ షాక్కు గురిచేసింది. ఓం శాంతి. Renowned director and an ardent fan of #Nandamuri Balakrishna, Shri AS. Ravi Kumar Chaudhary Garu has passed away today. Condolences on behalf of all the fans and prayers to all his loved ones. చేతులు ముడుచుకున్న వ్యక్తి pic.twitter.com/pugslajock. Balya Trends @NBTrends. June 11, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.